రెడ్డి మోహన్ రావు, యూటీఎఫ్ రాష్ట్ర కోశాధికారి. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ తలపెట్టినటువంటి రణభేరి జాత మూడో రోజు విజయనగరం జిల్లా బొబ్బిలి ప్రాంతం నుండి ప్రారంభమవుతుంది. ఈరోజు ఈ జాతా ద్వారా ప్రభుత్వాన్ని మేము ఒకటే కోరుకుంటున్నాము. ఒకటి, రాష్ట్రంలో స్పష్టమైన విద్యా విధానాన్ని ప్రకటించాలని చెప్పి, అలాగే ఉపాధ్యాయుల్ని బోధనేతర పనుల నుండి తొలగించి ఓన్లీ బోధనకు మాత్రమే పరిమితం చేసే విధంగా ఉండాలని చెప్పి, అదేవిధంగా ఉపాధ్యాయులకి ఉద్యోగులకి చెల్లించాల్సినటువంటి ఆర్థిక బకాయిల్ని 12 పిఆర్సీని వెంటనే చెల్లించి ఉపాధ్యాయులకు న్యాయమైనటువంటి ఏవైతే హక్కులు ఉన్నాయో ఆ హక్కులను సాధించడానికి తోడ్పడాలని చెప్పి ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా కేంద్రం ఇచ్చినటువంటి 57 మెమో ప్రకారము సిపిఎస్ ఏదైతే ఉందో 2003 ఉపాధ్యాయులందరికీ సిపిఎస్ని రద్దు చేసి ఓపీఎస్ని అమలు చేయాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా 5 ప్రాంతాలు గుండా ఈ జాతాని విజయవంతం చేయాలని చెప్పి కోరుతున్నాం. ఈ జాతా ద్వారా ప్రభుత్వం ఏమైనా స్పందించకపోతే భవిష్యత్తులో 25వ తేదీన పెద్ద సభ ద్వారా చెప్పి భవిష్యత్ పోరాటాన్ని ముందుకు తీసుకెళ్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
సీనియర్ నాయకులు.
విజయగౌరి, యూటీఎఫ్ సీనియర్ నాయకులు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ ఆధ్వర్యంలో విద్యారంగ పరిరక్షణ యాత్ర ఆర్థికపరమైనటువంటి సమస్యలపై 2 రోజులుగా ఈ యాత్రని నిర్వహించడం అనేటటువంటి జరుగుతుంది. మేము ప్రధానంగా 2 డిమాండ్స్ ఈ ప్రభుత్వం ముందు ఈ యాత్ర ద్వారా పెట్టదలుచుకున్నాం. ఒకటి, ప్రభుత్వ విద్యారంగాన్ని సరి చేయాలని చెప్పి, ప్రభుత్వ విద్యారంగంలో ఉండేటటువంటి సమస్యలన్నింటినీ పరిష్కరించాలని చెప్పి, బలోపేతం చేయాలనేటటువంటిది మేము మరి ప్రభుత్వానికి చెప్పేటటువంటి ఒక అంశం. రెండో అంశం ఏంటంటే, పిఆర్సీలు లేక, డిఏలు లేక ఉద్యోగులకి ఉపాధ్యాయులకి రావాల్సినటువంటి ఆర్థికపరమైనటువంటి అంశాలు ఏవి పరిష్కారం చేయటం లేదు. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మేము అధికారంలోకి వచ్చిన 6 నెలల లోపలే ఆర్థికపరమైనటువంటి సమస్యలన్నీ పరిష్కారం చేస్తామని చెప్పారు. అయినా ఇప్పుడు 15 నెలలు అవుతున్నా సరే ఒక్క సమస్య కూడా పరిష్కారం చేయనటువంటి పరిస్థితి ఉంది. కనుక ప్రభుత్వం దృష్టిలో ఆర్థికపరమైనటువంటి అంశాలు, విద్యారంగపరమైనటువంటి అంశాలని తీసుకెళ్ళి మా లక్ష్యం ఒక్కటే, ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఇంతవరకు ఉపాధ్యాయులు చదువులు చెప్పుకోనియండి అనేటటువంటి మాట ఎక్కడా వినబడలేదు. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము అడుగుతున్నాం, మా పిల్లలకు చదువులు చెప్పుకోనియండి అనేటటువంటి ఒకే ఒక డిమాండ్తో ముందుకెళ్ళడం అనేటటువంటి జరుగుతుంది. దీన్ని ప్రభుత్వం పరిశీలన చేయాలని చెప్పి యూటీఎఫ్గా మేమైతే కోరుతా ఉన్నాం. Thank you.